వర్షం పడుతుందండి బయట బాగా. అసలుకి కంటిన్యూగా పడతానే ఉంది వర్షం. అటు వెళ్ళటానికి కూడా నీళ్లు చూడండి ఎలా వస్తుందో, ఫుల్గా వస్తుంది వర్షం. అసలు పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు. అందుకే ఇప్పుడు వెళ్ళిపోతున్నా నేను. సన్నీ ఏం రాకూడదు కదా, ఇక నడుచుకుంటానా వెళ్దాంలే అని చెప్పేసి. ఆరుగురు పిల్లలు ఎలా ఉన్నారో కూడా తెలియట్లేదు కదా. వాళ్ళందరూ అయితే బాగానే ఉంటారు కానీ ఈ పిల్లల గురించి టెన్షను. ఇగో క్లాత్ అవి తీసుకొని వెళ్తున్నా. పెడిగ్రీ అని ప్లేట్లు పెట్టేసుకున్నా. ఇవి చంచులు, ఒకవేళ తడిసిపోయారేమోనని చిన్న అనుమానం. అదే క్లాత్లు పెట్టేసుకొని ఫుల్ వస్తుంది. వెళ్దాం అనుకునే లోపల మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి, ఎక్కువైపోయింది వర్షం. నీళ్ళు చూడండి ఎలా వస్తున్నాయి అసలుకి. ఆటో దొరకలేదు, ఆటో కోసం చూస్తున్నా నేను. సన్నీ ఆటో అడుగుతుండు, ఆటో వేసుకున్నాను వెళ్దాం అనేసి. స్కూటీ మీద అయితే తడిసిపోతాం అసలు. ముందు సన్నీగడి జ్వరం వచ్చింది కదా అసలు, అందు గురించి ఆటోలో వెళ్దాం అనుకుంటున్నా. పిల్లలు ఎట్టున్నారో ఏమో అసలుకి, రాత్రి నుంచి ఇదే టెన్షన్ ఎక్కువైపోతుంది. నీళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయండి, భయం భయంగా ఉంది. బండి లేదా? బండి లేదా?
ఈ వాళ్ళ బండి ఎక్కడ?
అవునా?
తెలిసిన అంకుల్ గారు చనిపోయారు. నాకు తెలిసిన అంకుల్ గారు చనిపోయారు.
అవునా?
అక్కడికి వెళ్ళాడు
ఓకే.
షాప్ దగ్గరకా?
ఇదన్నా కనిపిస్తే ఏమన్నా ఆగుతుంది.
ఆగుతాయి పిల్లలు, అది నిండిపోయింది నాకు అర్థమైపోయింది. అక్కడ వేసాను నేను పాకలాగా, అదిగోండి ఆ పట్టా కనిపిస్తుంది కదా అటు, అక్కడ వేసా నేను పిల్లలకి.
ఆ! ఆ! ఆ!
నిండిపోయిన నీళ్ళు ఎటో వెళ్ళిపోయి ఉంటారు. అసలు ఈ టెన్షన్ ఎక్కువైపోతుంది. కొంచెం వాళ్ళని చూస్తాను. ఇక్కడ ఆపుతారా? అరుగు అరుస్తున్నారు ఎక్కడో. అరుగో బుడ్డమ్మా బొమ్మైంది. ఎక్కు ఎక్కు ఎక్కు. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. ఆగాగు. నలుగురు ఉన్నారా? ఇంక తక్కిన వాళ్ళు లేరే? ఆగాగు. ఇక్కడే ఉండు నువ్వు, చెప్తా. చేశానండి. ఇదిగోండి క్లాత్ చూసుకోండి, మీకు తడిగా ఉంటుంది, బాగానే ఉందా?
చేతులా?
చేతులు చెప్పుకొని నేను ఆ క్లాత్ తీసుకెళ్ళి వాళ్ళకి పెడిగ్రీ చేసేస్తా. ఇంకా అలాగే పట్టుకుంటే సరే. మీకు పొడిగిస్తా.
నాకు వాళ్ళ.
అదే ఇస్తాను నేను వాళ్ళు. కానీ ఒక్కసారి మాది కూడా ఇరిగిపోయింది, ఇలాగే ఉందని చెప్పి కొట్టేస్తున్నాడు. అవునా? పిల్లలు ఇక్కడ ఉన్నారు. అమ్మ అమ్మ స్వాగతం. అటు అటు పడతారు. అక్కడ వేస్తే పాప ఏమైందో మరి. పర్లేదులేండి, కనిపిస్తారు. చాలండి, చాలు చాలు.
సరిపోద్దా?
సరిపోద్ది, చాలు. అలాగే పట్టుకోండి. అక్కడ ఉన్నారు పిల్లలు ఇంకా. అందుకని పిల్లలు ఇక్కడేమో తండ్రి కూతురు ఉన్నారు. అక్కడ ఐదుగురు పిల్లలు కదా. ఓలమ్మా ఇక తిను తిను తిను, పప్పు తిను. ఇవ్వచ్చండి ఇక. ఎన్ని నిమిషాలు? చాలండి.
ఇక్కడ కూడా ఉన్నారా?
ఆరుగురు ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
తీయద్దా?
ఇక్కడ ఉన్నారు వీళ్ళిద్దరు. నా ఫోన్. చాలు చాలు చాలు.
ముందుగా గ్యాప్.
ఆపేసి.
అవునా? కాలు పెట్ట మాకు. నీళ్ళు చూడండి ఎలా వెళ్తున్నాయో. హనమ్మ జాగ్రత్త. ఇవన్నీ నీళ్ళేనండి. కాలువలు ఇంతవరకు ఇన్ని వాటర్ అనేది పోవటమే లేదు అసలుకి. అలాగే ఉన్నాయి కంటిన్యూ. కొంచెం చినుకులు తగ్గినాయిలే కానీ అయినా సరే వాటర్ అలాగే ఉన్నాయి. బుడ్డి పిల్ల అదిగో బయటకు వచ్చింది అది. హనమ్మ కూడా టెన్షన్ పడుతుంది, బయటికి చుచ్చు తీసుకెళ్ళా. ఇక్కడ ఇంటి దగ్గర అలా చేయదు అది. నైట్ మళ్ళీ ఇప్పుడు ఎంత అయింది? 9 అయిందండి. నేను 11ంటికి అలా వెళ్తా మళ్ళీ బుడ్డి పిల్లల కాడికి. ఒకసారి వెళ్ళి చూసేసి రావాలి. ఏం చేస్తాం, వర్షం రాకపోయినా ఇబ్బంది, వర్షం వచ్చినా ఇబ్బంది పిల్లలతోని. వర్షం రాలేదని కోరుకోవటానికేమో జనాల పంటలు ఉన్నాయి కదా, అదొకటి. వర్షం వస్తేనే పిల్లలతో బాధ. ఏం టెన్షన్ ఎక్కువైపోతుంది అసలు. ఏం జరుగుతుంది ఏమో పిల్లల గురించి చూస్తే అసలుకి ఎంత బాధ వేసిందో మధ్యాహ్నం అయితే పిల్లల కాడికి వెళ్ళినప్పుడు.